హలో హాయ్ అండి. ఈరోజు వీడియో వచ్చేసి body frock with half collar అండి. అయితే ఈ ఫ్లవర్ డైరెక్షన్ చూసుకోవచ్చు. ఫ్లవర్ డైరెక్షన్ పైన ఉందన్నమాట. బార్డర్ కింద రావాల్సింది సైడ్లో ఇచ్చాడనమాట. అయితే ఇలా డైరెక్షన్ చూసేసుకొని ఎప్పుడైనా మనం కటింగ్ అనేది చేయాలి. ఫ్లవర్ డైరెక్షన్ పైన ఉంది కాబట్టి మనము ఇది కింద రావాల్సిన బార్డర్ సైడ్లో ఉంది కాబట్టి బార్డర్ని ఫస్ట్ మనం సపరేట్ చేసుకుందాం, తర్వాత జాయింట్ చేసేసుకుందాం. తర్వాత మనకు ఎక్కడ వీలైతే అక్కడ అటాచ్ చేసేసుకుందాం. ఈ బార్డర్తోనే మనం కాలర్ అనేది రెడీ చేసేసుకుందాం. ఇప్పుడు మొత్తం కాలర్ని ఇలా హాఫ్ ఇంచ్ మార్జిన్ కుట్టుకు వదిలిపెట్టి హాఫ్ ఇంచ్ కటింగ్ అనేది చేసేసుకుందాం. ఈ బార్డర్తోనే బాటానికి, ఎందుకంటే బాటమ్ ప్లెయిన్ ఉంది కాబట్టి దానికి మ్యాచింగ్ అయ్యేటట్టు ఈ బార్డర్ని బాటానికి ప్లస్ కాలర్కి అటాచ్ చేద్దాం. హ్యాండ్స్కి వచ్చేసి ఫ్రిల్స్ పెడదాం అన్నమాట. మొత్తం ఈ బార్డర్ మొత్తం ఇలా కట్ చేసి సపరేట్ అనేది చేసేసుకుందాం. మొత్తం ఇలా స్ట్రైట్గా బార్డర్ మొత్తం కట్ చేసేసి పక్కన పెట్టేసుకుందాం. మీరు నా ఛానల్ని మొదటిసారి చూసినట్లయితే నా ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఈ బార్డర్ వచ్చేసి 2 ఇంచ్ బార్డర్ ఉంది కదా, దీన్ని కాలర్ అండ్ బాటమ్కి మనం అటాచ్ చేసేసుకుందాం. అండ్ నా ఛానల్లో టైలరింగ్, ఎంబ్రాయిడింగ్, కుకింగ్, క్రాఫ్టింగ్ ఇలాంటి అన్ని వీడియోస్ ఒకే దాంట్లో మీకు చూడడానికి లభిస్తాయన్నమాట. ఇప్పుడు ఫస్ట్ వచ్చేసి మనం బాడీ ఇక్కడ కటింగ్ చేసేసుకుందాం. ఇది body frock with half collar అన్నమాట. బాడీ ఫ్రాక్లోనే హాఫ్ కాలర్ అండ్ టాప్కి ఇలా ఏవేవైనా సరే డిఫరెంట్ డిఫరెంట్గా మీకు అన్నీ నేను ఒకటే ఛానల్లో చూపిస్తానండి. ఫ్లవర్ డైరెక్షన్ అనేది చూసేసుకొని ఇక్కడ కటింగ్ అనేది చేసేసుకోవాలి.
ఇక్కడ ఫస్ట్ లెంత్ అనేది మనం చూసేసుకుందాం. దీని లెంత్ వచ్చేసి 13 ఇంచెస్ ఉంది. అయితే మనం 14 ఇంచెస్ దగ్గర మార్క్ వేసేసుకొని సెంటర్లో ఒకటి, రెండు సైడ్లో ఒక్కొక్క మార్క్ వేసేసి దీన్ని కటింగ్ చేసి సపరేట్ చేసేసుకుందాం. ఎందుకంటే మిడిల్లో అండ్ సైడ్లో కూడా చెకింగ్ చేయాలన్నమాట. ఎందుకంటే క్లాత్ ఎక్కువ తక్కువ ఉంటుంది కాబట్టి మనకు కటింగ్ స్టిచ్చింగ్ చేసేటప్పుడు తక్కువ పడుతుంది కాబట్టి రెండు సైడ్ల మిడిల్లో అండ్ సైడ్లో కూడా ఒకసారి చెకింగ్ అనేది చేసేసుకోవాలన్నమాట. ఇక్కడ చెస్ట్ పాయింట్ కూడా ఒకసారి చెక్ చేసుకుందాం. చెస్ట్లో కూడా మనకు క్లాత్ సరిపోతుందా, అతుకులు ఏమన్నా వస్తుందా అనేది ఒకసారి చెక్ చేసుకుందాం. ఇక్కడ చెస్ట్ వచ్చేసి 36 ఉందండి. 18 డబల్ చేస్తే 36. ఇది వచ్చేసి అది డబల్ ఫోల్డ్, ఇది సింగిల్ ఫోల్డ్ కాబట్టి 39 వరకు వస్తుంది. పర్వాలేదు, సరిపోతుంది. ఇప్పుడు క్లాత్ని కటింగ్ చేసేసుకొని సపరేట్ చేసుకుంటున్నాను. ఆల్రెడీ నేను బాడీ ఫ్రాక్ కటింగ్ మీకు చూపించాను, మళ్ళీ ఒకసారి చూపిస్తున్నాను. ఎందుకంటే ఇది కాలర్ కాబట్టి నార్మల్ బాడీ ఫ్రాక్ చూపించాను. ఇది కాలర్కి అయితే ఎలా కట్ చేసుకోవాలో దానికోసం ఇప్పుడు నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. షోల్డర్ వచ్చేసి 13 ఇంచెస్ ఉంటే 6.5 దగ్గర ఒక మార్క్ అనేది వేసేసాను. అండ్ హాఫ్ షోల్డర్ వచ్చేసి 4 ఇంచ్ దగ్గర ఒక మార్క్ వేసాను. 2.5 వచ్చేసి నెక్ విడతన్నమాట. ఆమోల్ వచ్చేసి 7 ఇంచ్ పైన 6.5 ఉంటే నేను హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెడతానండి దేనికైనా సరే. మీరు ఒకసారి ఇలా ఈ ట్రిక్ని ట్రై చేయండి. అండ్ తక్కువ ఎక్కువ మనకు సరిపోయిందా లేదా ఆమ్ హోల్ రౌండ్ చెక్ చేసుకొని ఎక్కువ ఉంటే తక్కువ చేసేసుకుంటే, తక్కువ ఉంటే ఎక్కువ. ఆల్మోస్ట్ అయితే ఎంత ఉన్నా సరే హాఫ్ ఇంచ్ తీసేసుకుంటే మనకు సరిపోతుంది.
ఇక్కడ షోల్డర్ డౌన్ కంపల్సరీ అండి. కాలర్స్ ఏవైనా సరే కుట్టేటప్పుడు షోల్డర్ డౌన్ అనేది కంపల్సరీ. ఆ షోల్డర్ డౌన్ అనేది ఎంత ఏంటి అనేది మనిషిని బట్టి, వాళ్ళ మెడని బట్టి అన్నమాట. మెడ ఎంత డౌన్లో ఉంది ఏముంది అనేసి ఇవన్నీ చూసేసుకొని మనం షోల్డర్ అనేది డౌన్ చేయాలన్నమాట. ఇక్కడ వచ్చేసి నేను హాఫ్ ఇంచ్ మాత్రమే షోల్డర్ డౌన్ చేస్తున్నాను. 7కి హాఫ్ చేసి ఎంత ఉన్నా అక్కడ ఒక మార్క్ వేసేయండి. అండ్ చెస్ట్ పార్ట్ని ఫ్రంట్ క్రాస్ ఒకసారి చెక్ చేసుకోండి. ఫ్రంట్ క్రాస్ వచ్చేసి 6.5 ఉంది. అయితే మార్జిన్తో సహా 7 ఇంచెస్కి ఒక మార్క్ అనేది ఇక్కడ వేసేసాను. అండ్ ఇక్కడ చెస్ట్ ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకోవాలి. కింద పైన సమానంగా ఉందా లేదా అని ఒకసారి చెక్ చేసుకొని మార్కింగ్ అనేది వేసేసుకోండి. ఇప్పుడు చెస్ట్ ఎంత ఉందో చూసేసుకొని అక్కడ ఒక మార్క్ అనేది వేసేసుకోండి. ఇప్పుడు ఈ మూడింటిని బేస్ చేసుకుంటూ మనం ఎక్కడైతే 7కి హాఫ్ ఎక్కడైతే చేసామో అక్కడ నుంచి ఈ చెస్ట్ పార్ట్కి అండ్ మిడిల్లో ఈ గీతను కలిసేటట్టు రౌండ్ షేప్ అనేది ఇక్కడ ఇచ్చేసేయండి. రౌండ్ షేప్ ఎవరైనా రాకపోతే కర్వ్ స్కేల్తో కూడా మీరు షేప్ అనేది చేసుకోవచ్చు, మీ ఇష్టం అది. అండ్ కాలర్ నెక్కి వచ్చేసి బ్యాక్ అయితే నెక్ ఉండదు, ఫ్రంట్లో నెక్ అనేది మనం పెడుతున్నాము. హుక్ బటన్స్ ఓపెన్ బటన్ కాకుండా నెక్ ఇచ్చి కాలర్ అనేది ఎలా ఇవ్వాలో హాఫ్ కాలర్ ఇక్కడ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అన్నమాట నేను. ఇది ఈ కటింగ్లో స్టిచ్చింగ్ వీడియో కూడా మీకు అప్లోడ్ చేస్తాను. రెండు పీసెస్ని సపరేట్ చేసేసుకుందాం. కాలర్ వచ్చేసి నెక్ కూడా వస్తుందన్నమాట ఇందులో. షోల్డర్ డౌన్ కట్ చేసేస్తున్నాను. అండ్ నా వీడియోస్ నచ్చితే కనుక లైక్ అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇక్కడ ఆమోల్ కటింగ్ కూడా చేసేసుకుంటున్నాను. మీరు ఆమోల్ అనేది ఒకసారి చెక్ చేసుకోండి, ఎందుకంటే నాకు ఆల్రెడీ తెలుసు కాబట్టి నేను ఇక్కడ చెక్ చేయట్లేదు. ఒక్కొక్కసారి మర్చిపోతాను కూడా, ఎందుకంటే ఎప్పుడు కట్ చేసేదే కాబట్టి ఇక్కడ నాకు ఆమోల్ రౌండ్ సరిపోతుందని తెలుసు. ఒకవేళ మీరు కొత్త వాళ్ళకి ఎవరైనా ట్రై చేస్తున్నట్లయితే వేరే వేరే బాడీ మెజర్మెంట్స్ ఏమైనా తీసుకున్నట్లయితే వాళ్ళకు ఒకసారి ఫస్ట్ టైం అయితే చెక్ చేయండి. సెకండ్ టైం అయితే నార్మల్గా వచ్చేసింది కాబట్టి చెక్ చేయాల్సిన అవసరం లేదు. బ్యాక్ పార్ట్ సపరేట్ చేసేసుకొని ఫ్రంట్ పార్ట్లో 6 ఇంచెస్ దగ్గర ఒక మార్క్ వేసాను. అండ్ ఇక్కడ పైన ఎంత ఉందో కింద కూడా అంతే విడతిచ్చేసి ఇక్కడ నెక్ అనేది మార్కింగ్ అనేది చేసేసుకుంటున్నాను. నెక్ కటింగ్ అనేది చేసేసుకుందాం. ఇక్కడ ఫ్రంట్ క్రాస్ వచ్చేసి 6 ఇంచెస్ ఉంది. అయితే హాఫ్ ఇంచ్ కుట్టు కోసం ఎక్స్ట్రా యాడ్ చేసేసుకొని 6.5 దగ్గర మార్క్ వేసేసుకొని ఫ్రంట్ క్రాస్ అనేది తీసేసుకోండి. ఫ్రంట్ లోతు, ఫ్రంట్ క్రాస్ రెండు ఇక్కడ కటింగ్ చేసేసుకోండి. అంతేనండి, బాడీ పార్ట్ అయితే ఇక్కడ కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు కింద బాడీకి కుచ్చులు పెడతాం కదా, ఆ పార్ట్ని ఇప్పుడు సపరేట్ చేసేసుకుందాం. ఇక్కడ మీకు మెజర్మెంట్ డ్రెస్ అనేది లేకుంటే మీరు బాడీ వచ్చేసి 14-13 ఇంచెస్ వరకు ఎక్కడైతే వస్తుందో అక్కడ నుంచి కింది వరకు కొలవండి. మోకాల పైన మోకాల కింద ఎంతవరకు తొడుక్కుంటే అంతవరకు చూసేసుకొని 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసేసుకొని ఇక్కడ కటింగ్ అనేది చేసేసుకోండి. ఈ ఫ్లవర్ డైరెక్షన్ అనేది కంపల్సరీ చూడాలండి స్టిచ్చింగ్ చేసేటప్పుడు కూడా, కటింగ్ చేసేటప్పుడు కూడా. ఎందుకంటే ఇది పైన వెళ్తుంది కదా, డబల్ ఫోల్డ్ చేసి ఒకటి కింద ఒకటి పైన అయిపోతుంది. మళ్ళీ మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు వీటిని కొద్దిగా చూసుకొని ఫ్రిల్స్ అనేది జాయిన్ చేయాలన్నమాట. అయితే ఇక్కడ వచ్చేసి 30 ఇంచెస్ ఉంటే ఎక్స్ట్రా కూడా తీసేసుకోండి, ఎందుకంటే కాటన్ కదా. అదే కాటన్ కాకుంటే గుంజదు కాబట్టి ఎంత ఉంటే అంత 1 ఇంచ్ ఎక్స్ట్రా మాత్రమే తీసేసుకోండి స్టిచ్చింగ్లో పోయేటట్టు. సేమ్ ఇక్కడ కూడా సెంటర్లో రెండు సైడ్లలో మార్కింగ్ అనేది లెంత్ అనేది ఒకసారి చెక్ చేసుకోండి, ఎందుకంటే ఎక్కువ తక్కువ అవ్వద్దు కాబట్టి. అదే ఒకవేళ చెక్ చేయనట్లయితే పైన కింద ఫ్రాక్ అనేది చూడడానికి కొంచెం బాగుండదు అనమాట, లెంత్ అటు ఇటు అవుతుంది. సెంటర్లో ఒకసారి, లాస్ట్లో అటు ఇటు ఒకసారి చెక్ చేసుకోండి. ఇక్కడ టేబుల్ పైన క్లాత్ కటింగ్కి వీలు లేదు కాబట్టి నేను కింద కట్ చేసేసుకుంటాను, ఎందుకంటే వీడియో లెంత్ అవ్వద్దు కదా, అందుకోసం అనమాట. మొత్తం నేను ఇక్కడే కటింగ్ చేస్తే మీకు వీడియో అనేది లెంత్ అయిపోతుంది. నేను కటింగ్ చేసి మీకు చూపిస్తాను.
కటింగ్ అయితే అయిపోయిందండి. రెండు పీసెస్ని కట్ చేసేసాను. ఒక్కొక్క పీసెస్ వచ్చేసి 31.5 ఉంది. కొద్దిగా స్టిచ్ అయ్యాక వాటర్లో సింక్ అవుతుంది కదా, 30 ఇంచెస్ వరకు వచ్చేస్తుంది. వీటిని ఇప్పుడు సపరేట్లీ పక్కన పెట్టేసుకుందాం. ఫ్లవర్ డైరెక్షన్ అనేది చూసేసుకొని స్టిచ్చింగ్ మాత్రం చేయండి. ఇప్పుడు నేను అది పైన నేను ఫ్లవర్ డైరెక్షన్ ఎక్కడుందో అక్కడ రెండు ఒకే సైడ్లో వేసేస్తున్నాను. చూసారా, ఇటు కింద ఉంది, అది పైన అటు మలిచేసుకొని అటు అనేది వేసేసుకుందాం. స్టిచ్చింగ్ చేసేటప్పుడు కూడా మనకు ఈజీగా అవుతుంది. ఫ్లవర్స్ అనేది చూసేసుకొని ఏదో ఒక ఫ్లవర్ మాత్రం చూసుకొని స్టిచ్చింగ్ అనేది చేసేసేయండి. రెండు ఒకేలా ఉంటాయి, లేదంటే రెండు వేరు వేరుగా ఉంటాయి అన్నమాట. ఇప్పుడు హ్యాండ్స్ అనేది కట్ చేసేసుకుందాం. హ్యాండ్స్కి కూడా ఫ్లవర్ డైరెక్షన్ చూడాలన్నమాట. నార్మల్ క్లాత్ అయితే మనం ఎలాగైనా తీయొచ్చు అనమాట. తక్కువ అయితే బార్డర్ అనేది అటాచ్ చేసేసుకుందాం. ఇక్కడ లెంత్ వచ్చేసి 16 ఇంచెస్ ఉంది కాబట్టి బార్డర్తో సహా 2 ఇంచెస్లు అయితే మనకు 17 ఇంచెస్ వరకు వచ్చేస్తుంది. ఇక్కడ కూడా అసలు లెంత్ అనేది చెక్ చేసుకుంటున్నాను. 16.5 ఉంది. 2 ఇంచెస్ బార్డర్ మనం అటాచ్ చేశాక 17 ఇంచెస్ వరకు వస్తుంది. బార్డర్ లేదంటే దీని బాటమ్ వచ్చేసి ప్లెయిన్గా ఉంది. ఆ ప్లెయిన్ అయినా సరే ఫ్రిల్స్ లాగా పెట్టేసుకుందాం అనమాట. ప్లెయిన్ ప్లాజో కూడా ఫ్రిల్స్ పెట్టేస్తే దీనికి కొంచెం లుక్ అనేది బాగా వస్తుంది, బాటన్కి మ్యాచ్ అయ్యేటట్టు. అదే బాటన్కి వచ్చేసి బార్డర్ అనేది కింద పెట్టేస్తాం. నేను మొత్తం కుట్టాక మీకు షార్ట్ వీడియో పెడతాను. నచ్చితే లైక్ అండ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇంకోటి కాలర్ అనేది ఎలా స్టిచ్ చేయాలి, కాలర్ డ్రెస్సెస్కి మనకు స్టిచ్చింగ్ చేసేటప్పుడు తల అనేది ఇరుక్కున్నట్టు ఉంటుంది కదా, వాటికి సొల్యూషన్ కూడా నేను ఒక షార్ట్ వీడియోలో మీకు చెప్తాను. మీకు ఇందులో ఏమైనా డౌట్స్ స్టిచ్చింగ్లో అయినా కటింగ్లో అయినా ఇంకేమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి. నచ్చితే కనుక లైక్ అండ్ ఛానల్ని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక్కడ కింద లూజ్ వచ్చేసి 5.5 అండ్ 2 ఇంచెస్ లూజింగ్ అనేది ఇక్కడ వదిలిపెడుతున్నాను. పైన హ్యాడ్ దగ్గర నుంచి 3.5 ఇంచెస్కి ఒక మార్క్ వేసాను. ఈ మార్క్ ఎంతలో ఉండాలో ఏంటని ఆల్రెడీ వీడియోస్లో ఎక్స్ప్లెయిన్ చేశాను. అర్థం కాకపోతే ఒకసారి మీరు చూసేసుకోండి, నా ఛానల్స్లో వీడియోస్ ఉన్నాయి.
కామెంట్ చేసినా మళ్ళీ క్లియర్లీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ ఫస్ట్ మొత్తం లెంత్ అనేది ఒకసారి చెక్ చేసుకుందాం. కింద వచ్చేసి 5.5 ఉంది, పైన వచ్చేసి 15 ఇంచెస్ ఉంది. కొద్దిగా హైట్ అన్నమాట పెంచుతున్నాం. ఇక్కడ మనము 17 వరకు పెంచాలి. అండ్ సైడ్ వచ్చేసి 12 ఇంచెస్ ఉంది. 15 ఇంచెస్లోంచి మైనస్ 12 ఇంచెస్ తీసేస్తే సైడ్లోది 12 ఇంచెస్ తీసేస్తే 3 ఇంచెస్ ఉంటుంది. ప్లస్ హాఫ్ ఇంచ్ మార్జిన్ అనేది మనం ఇక్కడ కలిపేసుకోవాలి. తర్వాత బైసెప్ అన్నమాట, చంక కుట్టు దగ్గర నుంచి 3 ఇంచెస్ డౌన్ కింద మనకు బైసెప్ ఉంటుంది. ఆ బైసెప్ ఎంత ఉందో కొలిసేసుకోవాలన్నమాట. అది ఎంత వచ్చినా సరే అక్కడ నుంచి పైనుంచి కింద డౌన్ మనం ఎక్కడైతే తీసుకున్నామో అక్కడ వరకు మ్యాచ్ అయ్యేటట్టు కలిపేసుకోండి. అండ్ తర్వాత రెండింటిని కింద ఫిట్టింగ్ పాయింట్ను దాన్ని బేస్ చేసుకుంటూ ఒక స్ట్రేట్ లైన్ గీసేసుకోండి. తర్వాత హ్యాండ్ వచ్చేసి రౌండ్ షేప్ ఇచ్చేయండి. అండ్ 2 ఇంచెస్ సైడ్లో లూజింగ్ అనేది వదిలిపెట్టేసుకోండి. అండ్ దీనికి ఎక్స్ట్రా క్లాత్ ఉంటే 2 ఫ్రిల్స్ అనేది ఇక్కడ యాడ్ చేద్దాం, ఫ్రాక్ లుక్ బాగుంటుందన్నమాట. ఓకే అండి, హ్యాండ్స్ కటింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు ఒకసారి చంక్ అనేది ఇక్కడ చెక్ చేసేసుకుందాం సరిపోతుందా లేదా అని. ఓకే, సరిపోయిందండి. ఎక్స్ట్రా క్లాత్ని ఫ్రిల్స్ అనేది యాడ్ చేసేసుకుందాం. ఇప్పుడు దీన్ని కటింగ్ చేసుకుందాం. నేను ఫ్రంట్ లోతులు అనేది కటింగ్ చేసే స్టిచ్చింగ్ చేసేటప్పుడు మాత్రమే కట్ చేస్తానండి, ఎందుకంటే పొరపాటున ఫ్రంట్ బ్యాక్ తెలియకుండా మనం స్టిచ్చింగ్ చేసేస్తాం కదా కట్ చేసి ఉంటే. అదే స్టిచ్చింగ్ చేసేటప్పుడు అప్పటికప్పుడు కట్ చేస్తాం కాబట్టి కొద్దిగా కన్ఫ్యూజ్ అవ్వము. మీకు ఎలా వీలైతే అలా, నాకైతే ఇలాగే అలవాటు ఉంది, నేను ఇలాగే చేసి స్టిచ్చింగ్ అనేది చేసేసుకుంటాను కటింగ్ చేసి. మీరు ఒకవేళ మర్చిపోయేవారైతే ఫస్ట్ మీరు కట్ చేసేసుకొని ఏదైనా మార్క్ అనేది పెట్టేసుకోండి ఫ్రంట్ బ్యాక్ అని, అలవాటుగా ఉంటుంది. ఎలా అలవాటు చేసుకుంటే మనకు అలా అలవాటు అయిపోతుంది అన్నమాట.
నేను ఇక్కడ కట్ చేయకపోవడానికి రీజన్ ఏంటంటే ఏదైనా అతుకులు ఏమన్నా ఉంటే ఒకసారి మనం లోతు తీసేస్తే అతుకులు అటు ఇటు అయిపోతాయి అన్నమాట. రెండు ఫ్రంట్ సేమ్ క్లాత్లు ఉంటే రెండు అతుకులు ఫ్రంట్ సైడ్ ఇలా వచ్చేస్తాయి అనమాట. ఉల్టా సీదా కన్ఫ్యూజ్ అయిపోతుంటాం కాబట్టి అందుకోసం అనమాట. ఇంకా హ్యాండ్స్ అయితే కటింగ్ అయిపోయాయండి. ఈ బార్డర్ వచ్చేసి కింద పెడతాను, లేదంటే బాటమ్ వచ్చేసి ప్లెయిన్ ఉందన్నమాట. దీనికి నెక్ ఇలా ఉంటుంది. అండ్ హాఫ్ కాలర్కి ఫ్రంట్లో నెక్ కూడా ఇచ్చాను. ఇక్కడ ఓపెన్ మాత్రం పట్టి లేదన్నమాట. చూడొచ్చు మీరు, నెక్ ఉండి ఇలా వచ్చేసి కాలర్ మీకు కొద్దిగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. నేను తర్వాత స్టిచ్చింగ్ చేసేటప్పుడు కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కుట్టేటప్పుడు చూపించను, కుట్టాక చూస్తాను, ఎందుకంటే కెమెరా పట్టుకునే వాళ్ళు ఎవరూ లేరు కాబట్టి. ఇలా హాఫ్ కలర్ అనేది వస్తుందన్నమాట. అండ్ నా వీడియోస్ ఎలా ఉన్నాయో మీరు కామెంట్ చేసి ప్లీజ్ తెలియజేయండి నచ్చినట్లయితే. అండ్ ఏదన్నా లోటుపాటులు ఉన్నా నాకు కామెంట్ చేయండి, నేను సర్దుకోవడానికి ట్రై చేస్తాను. వీడియో నచ్చితే కనుక లైక్ అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఫుల్ వీడియో చూడండి. ప్రతి ఛానల్లో ప్రతి వీడియోలో ఏదో ఒక ఇన్ఫర్మేషన్ అనేది మీకు కంపల్సరీ ఉంటుందండి. నెక్ ఎక్కడి వరకు ఉందో అక్కడ వరకు హాఫ్ ఇంచ్ అనేది లోత్ అనేది తీసేసుకోండి. Back side just half inch, ఎందుకంటే మనకు మెడ భాగంలో పైకి కాకుండా కొద్దిగా డౌన్గా ఉంటుందన్నమాట. దానికోసం కట్ చేసుకున్నా పర్వాలేదు, చేయకపోయినా పర్వాలేదు, మీ ఇష్టం. తీసేసుకుంటే కొద్దిగా నెక్ అనేది బాగా కనిపిస్తుంది అనమాట. ఇంకా ఇదండి ఈరోజు వీడియో, నచ్చిందని ఆశిస్తున్నాను. లైక్ అండ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. వాల్యుబుల్ కామెంట్ ఇవ్వండి. అండ్ నా ఛానల్లో ఉన్న మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేసి పెట్టుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? అండ్ నా ఛానల్లో అన్ని వీడియోస్ని ఒకసారి విజిట్ చేయండి, ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. Thanks for the watching my video.